గోదావరిఖని స్థానిక మున్సిపల్ టీ జంక్షన్ వద్ద రామగుండం పోలీస్ కమిషనరేట్ ట్రాఫిక్ అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ కోరారు. రాజీవ్ రహదారిపై ట్రాఫిక్ పోలీసులు ప్లకార్డులతో వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ప్రతి వాహనానికి అన్ని రకాల ధృవపత్రాలు ఉండాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపొద్దని, పేరెంట్స్ మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని సూచించారు.
నెంబర్ ఏమో లేదు.
హెల్మెట్ పెట్టుకోవాలి.
పట్టుకోబోయాటు.
హెల్మెట్ పెట్టుకుంటావా బాబు?
సరే.
ఇంతమంది అడిగినందుకన్నా నువ్వు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి, అవునా?
ఓకే, టోటల్ ఈ బండి మీద ఐదు కేసులు అయింది. వన్ థౌజండ్ రూపీస్ పెండింగ్ ఉంది బాబు నీ మీ నీ వెహికల్ మీద. రైట్, ఒకసారి ఏంది ఫస్ట్ది వితౌట్ హెల్మెట్, అది సెకండ్ రైట్
అదే కదా,
ఇది వితౌట్ హెల్మెట్. ఓకే,
సెకండ్ టైం కాబట్టి టూ థర్టీ ఫైవ్.
పర్లేదు, అది whatever it may be, నీ వెహికలే కదా అది. ఓకే, ఈ అబ్బాయిని ఒక్కరిని చెక్ చేస్తే టోటల్ గా ఫైవ్ కేసెస్ వెళ్ళాయి ఈయన మీద. అలాగే మిగతా అందరి డేటా కూడా ఖచ్చితంగా ఉంటది కాబట్టి ఖచ్చితంగా అందరు కూడా హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. తర్వాత అందరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు.
ఈయనకు స్పాట్ ఒక వంద రూపాయలు ఫైన్ వేసి రామగుండం కమిషనరేట్ ప్రజలందరికీ మా traffic police stations Mancherial, Peddapalli and Ramagundam సిబ్బంది తరఫున, తర్వాత మా కమిషనరేట్ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ తాగి వాహనం నడపొద్దు, అతివేగంగా వాహనం నడపకండి. తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్దగా జరిగే మనకు జరిగే నష్టమేం లేదు, కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటి వారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల, ఫ్యామిలీస్ అందరికి కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అన్ని జాగ్రత్త అన్ని జాగ్రత్తలు తీసుకొని వాహనం నడపాలని మేము మా రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో లక్ష అరవై ఐదు వేల మందికి పైగా చనిపోతున్నారు. అలాగే ఐదు నుంచి ఆరు లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత అవుతుందో దయచేసి మీరే గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము, తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకుని వాహనం నడిపితే మీకు మంచిది, తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రాం చేపట్టినాము. ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.